హలో.
హలో అన్నా,
చెప్పండి, ఎవరు?
నా పేరు ప్రకాష్ అన్న, మీ అభిమాని నేను.
చెప్పండి.
అదే బిజీగా ఉంటే నేను రేపు కానీ ఎల్లుండి కానీ తర్వాత చేస్తాను. అదే నిన్న మీరు మాట్లాడిన వీడియోలోని వాళ్ళు కొంతమంది సనాతన సేన ఉన్నారు కదండి.
శానా దెయ్యాలా? ఉమ్,
సేనాగాళ్ళు కొంత చూశాను నేను, నైట్ చూశాను.
ఉమ్,
అది చాలా కొద్దిగా అంటే మీరు మాట్లాడిన దానికి మొన్న ఈ మధ్య ఎప్పుడు మీ బుక్ రిలీజ్ అవుతా నేను ఆతృతగా చూస్తున్నాను సార్.
ఉమ్, ఉమ్. వచ్చిందండి ఈ నెలలో బుక్ వచ్చింది ఈ నెలలో.
ఇంకా క్రిస్మస్ కదా,
ఈ క్యాలెండర్లు డైరీలు హడావుడిలో ఉండి వాళ్ళు కొంచెం డిలే చేశారు, మనది వచ్చింది.
ఆహా, అందు గురించి నేను వెయిట్ చేశాను అనమాట. అంతకుముందు ఒకసారి ఒకటి చెప్పుడు ఒకసారి మాట్లాడు విని ఉంటారు మీరు.
ఉమ్, ఉమ్.
ఆ వీడియో మళ్ళీ డిలీట్ చేస్తారు, ఎవరో చెప్పారనేసి డిలీట్ చేస్తారు మళ్ళీ మీరు.
అవునవును.
ఆ తర్వాత ఈ మధ్య ఒకడు మాట్లాడాడు.
ఉమ్.
ఆ మాట్లాడిన దాన్ని వాళ్ళు కొద్దిగా ఎలివేట్ చేసి మాట్లాడుతున్నారు.
దేని గురించి అది?
అది ఎవరో ఒక అతను మాట్లాడుతూ మీరు మీ మాటలే బాగా వినపడ్డాయండి.
ఏది మన ఫోన్ కాల్ సంభాషణ?
ఫోన్ కాల్ సంభాషణ. ఒక ఆయన మంచిగా మాట్లాడారు, మీ గురించి బాగా చెప్పారు. అతను అది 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 వదిలేయండి. దాని గురించి వీళ్ళు మొన్న లైవ్ పెట్టారు వీళ్ళు సేనాగాళ్ళు.
ఉమ్, ఉమ్. ఏది పరశురాముడి గురించి నేను మాట్లాడిందా?
మీరు మాట్లాడారు కదా, పరశురాముడు ఇలా చేశాడు అలా చేశాడు అని మీరు చెప్పారు కదా.
ఉమ్, ఉమ్,
వాడేమొచ్చి ఏదో మాట్లాడు జలియన్ వాలాబాగ్ ఏదో మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
అది సరిగా వినపడలేదు.
అవును. జలియన్ వాలా బాగ్లో వాడు దుర్మార్గుడే, వాడు దుర్మార్గం చేశాడు బ్రిటిష్ వాడు, అన్యాయంగా చంపాడు జనాల్ని. కానీ పరశురాముడు దానికి 1000 రెట్లు ఎక్కువ మందిని చంపాడు రాజుల్ని, అలాగే రాజుల యొక్క భార్యల్ని, గర్భిణీగా ఉన్న వాళ్ళని కూడా చంపేశాడు లోపల పిండాలతో సహా
చండాలు అదే అదే ఒక పెద్ద ఆయన మీతో మాట్లాడి విన్నాను.
అని చెప్పి మాట్లాడాను నేను.
అవునవును,
ఉమ్.
అదే వాళ్ళు లైవ్ చేశారు చూశాను. ఈ సేనాగాళ్ళు ఉన్నారు కదండి,
ఏముంది ఇప్పుడు నేను చెప్పింది తప్పు అని ఏమైనా నిరూపించారా?
నిరూపించలేరండి వాళ్ళు. వాళ్ళు ఎదవగా మాట్లాడితే
<laughs> వాళ్ళు ఒకవేళ ఎవడన్నా నా మీద లైవ్ పెట్టాడు అని అంటే వాళ్ళు నన్ను బూతులు తిడటానికే పెడతారు తప్ప,
అంతేనండి. మీరు చెప్పింది
వాటిలో మీరు చూస్తే సాంబశివరావుని తిట్టడం లేదంటే ఫోటోలు మార్పింగులు చేసి పెట్టడం తప్ప, సాంబశివరావు చెప్పింది మా గ్రంథంలో లేదు, లేదా సాంబశివరావు అబద్ధం చెప్పాడు, సాంబశివరావు చెప్పిన విషయం మా గ్రంథాల్లో లేదని వాళ్ళు ఎవిడెన్స్ పెట్టి నిరూపించే దమ్ము ఎవరికన్నా ఉందా?
అంతేనండి.
ఒకవేళ నేను తప్పు చెప్పుంటే.
లేదండి, వాళ్ళు ఏంటంటే అన్నీ ఉన్నాకు అన్ని మీద ఉంటుంది, ఏమి లేక ఎగిరెగిరి పడుతుందండి. అసలు ఏం చెప్పాలంటే
దమ్మున్న మగోడు ఎవడైనా ఉండాడా సాంబశివరావు చెప్పింది మా గ్రంథాల్లో లేదని నిరూపించేవాడు?
ఎవ్వరు లేరండి. చెప్పిన ఉంటారా?
<laughs>
వాళ్ళకి మీరు చెప్పే పేర్లు కరెక్ట్గా యాప్ట్ అయిపోయాయండి. నాకు భాస్కర్ రాజు అంటే నాకు తెలియదు, బొక్క డాక్టర్ అంటే నాకు బాగా ఫేమస్.
<laughs> మీరే కాదు, హిందువులు కూడా బొక్కలు లాటర్ అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు.
<laughs> తర్వాత 100 మంది పుట్టిన వాళ్ళు అంటే నాకు ఎవరు తెలియదు. వీళ్ళే బూత్ బ్యాచ్ అంటే 100 మంది పుట్టిన వాళ్ళు, రెడ్ లైట్ ఏరియా పుట్టిన వాళ్ళు అంటే 100 వాళ్ళే బూత్ బ్యాచ్ అన్న.
<laughs> వాళ్ళకే రోషం వచ్చింది, ఇంకెవరికి రాదు.
<laughs> నవ్వొస్తుందండి.
రెడ్ లైట్ ఏరియా పుట్టిన వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళే తడుముకుంటు గుమ్మడికాయల దొంగ ఏమిట్రా అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళకే రోషం వచ్చింది ఆ మాట అంటే ఆ బూతి బ్యాచ్కి.
కానీ మిమ్మల్ని మిమ్మల్ని మెచ్చుకోవాల్సింది అంటే ఎవరైనా ఒక మాట మాట్లాడితే వాడు ఎవడనేది ఒక్క నిమిషంలో పట్టేస్తారండి మీరు. నాకు నచ్చింది మాట అంటే అప్పుడు తిప్పడు మాట్లాడితే సార్, తిప్పడు మాట్లాడితే బాబు నేను ఒక బుక్ రాస్తాను అంటున్నాడు ఆడు.
దేవుని కృప అండి.
డబ్బులు కావాలంటే అడిగారు, నాకు బాగా గుర్తుంది.
వాడా
ఉందా నేను కూడా బుక్ రాసేస్తాను.
వాడెవడు శ్రీకృష్ణ సేన అని వాడు శ్రీకాకుళం ఆ ప్రాంతంలో ఉంటాడు, విజయనగరం ఆ ప్రాంతంలో.
తిప్పడండి.
తిప్పడు అని పేరు పెట్టుకున్నాడులే వాడు. వాడు పెద్ద గలీజ్.
అదే అదే
తిప్పడంటే వాడేమన్నా వీళ్ళు మన కొజ్జాల్లాగా ఏమన్నా మగవాళ్ళతో తిరిగేవాడేమో బహుశా వాడు మాటలు అట్నే. తిప్పడంటే వాళ్ళే ఇక.
అదే అదే అండి,
తిప్పడు అని పేరు ఎవరికి ఉంటుందంటే కొజ్జా వాళ్ళకి ఉంటుంది ఆ పేరు,
వాళ్ళేనండి. ఈ
నపుంసకులకు ఉంటుంది. అంటే వాడు నపుంసకుడేమో బహుశా.
అదే అదే నిజంగా చెప్పాలంటే మీతో మాట్లాడి నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను 25 సంవత్సరాల నుంచి చదువు వదిలేశానండి. మీ వీడియో చూశాను గతంలో, ఒక రాముడు మాంసాహారం గురించి మాట్లాడే విన్నా గతంలో చూశాను. అది ఇప్పుడు రాసుకుంటున్నాను. బాబు ఒకడు ఉన్నాడు కదండి, ఆడు ఒకదారి అంటాడు నువ్వు బాగా బలిసి ఉండడానికి మేక మాంసం ఎద్దు మాంసం తిని అని ఒకదారి చెప్తాడు. ఇక్కడ even Hindu, even Christian, even ఏదైనా తక్ తక్ అని ఏదో మాట్లాడతాడు ఈ డిస్టి గోడు. అంటే ఏది నమ్మాలో మనకు తెలియదు. ఒక పక్క మాంసం తినమని చెప్తాడు, ఒక పక్క మాంసం తిన్నోడు ఇదని చెప్తాడు.
ఎవడు డిస్కీ గడా? డిస్కీ బాబా.
డిక్కీ గాడు
<laughs> వాడేం లేదండి, వాడు చెప్పే మాటలో సగం సినిమా డైలాగులు ఉంటాయి.
అదేనండి దేనిసే మరి ఊరంటే తిరుక్కొని అడుక్కొని వీళ్ళతో వాళ్ళతో మాట్లాడి ఏదో మాట్లాడతాడు.
సినిమా డైలాగులన్నా ఏదో నోటికొచ్చినట్టు వాళ్ళు క్రైస్తవులు తిట్టడం వాడు ఏడకపోయినా ఈ మత ఉన్మాదులే వాడిని ఆదరిస్తారు తప్ప సామాన్య హైందవులు ఎవరు కూడా వాడు చేసే పనుల్ని హర్షించరు.
నాకు తెలుసండి.
మీరు ఉదాహరణ చూస్తే ఆ మధ్య తిరుపతిలో లేకుండా దాంట్లో ఎల్లగొట్టారండి టెంపుల్.
అర్థించారండి, వెళ్ళగొట్టారు. అదే అదే విన్నానండి నేను.
సామాన్య హిందూ సహోదరులు వాడిని హర్షించరు, వాడు పెద్ద ఉన్మాది.
ఉన్మాదేనండి
వాడిలాంటి భావజాలం కలిగిన వాళ్ళు ఆ ద్వేషించేవాళ్ళే తప్ప వాడిని ఎవరు దగ్గర దిగి పిలవరు అసలు వాడిని.
అంతే.
ఎందుకంటే వాడు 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 ఎలాంటి వాడో ఆల్రెడీ రుజువు అయింది. సోషల్ మీడియాలో అందరూ విన్నారు ప్రత్యక్షంగా.
అవునండి.
అమ్మాయితో ఎలా మాట్లాడుతుంది, నేను 100 మందిని కనాలని ఉంది, నువ్వు వస్తేనే అన్నాడు నీతో కలిసి.
అదే విన్నానండి, అది కూడా విన్నాను.
రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు వచ్చేది, ఒక చేత్తో రావు కదా.
కలిస్తేనే అదే అదే
కాబట్టి నువ్వు వస్తే నేను 100 మందిని కనాలని ఉంది నాకు అని అన్నాడు. అంటే వాడిని సన్నాసి అనాలా సన్యాసి అనాలా, దాన్ని బట్టి అర్థమైపోతుంది మనకు. వాడు సన్నాసి, పెద్ద పోరంబోకు.
ఆడు సన్నాసి అండి.
అలాంటి మాటలు వాడి నోటి నుంచి వచ్చినాయి అంటే వాడు ఎన్ని ఎదవ పనులు చేస్తున్నాడో మనకి ప్రత్యేకంగా చెప్పాలని పని లేక మనం ఊహించుకోవచ్చు.
అలా కాదండి, వాడు చిన్నజీయర్ స్వామి దగ్గరికి ఇలా మొన్న సాష్టాంగ నమస్కారం పెట్టేశాడు.
ఉమ్, ఉమ్,
ఇంకో వీడియోలో అది వింత జంతువులు అవన్నీ అతను చూశాడు.
ఉమ్,
ఇంకో దగ్గరికి వెళ్ళి వాడేమొచ్చి ఇంకొకరు వేరే వాళ్ళకి ఇలా పెడుతున్నాడు.
ఉమ్,
అక్కడ సాంప్రదాయం చూసి ఇక్కడ పెడుతున్నాడు అనమాట.
ఉమ్,
అది వీడియో చూసాను, అది పడిపోయింది, పొట్లం పడిపోయింది. ఒక ఆవిడకి ఏదో పొట్లం పెడుతున్నాడు, అంటే ఆ డిస్టెన్స్లో పెట్టినట్టు పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తున్నానండి, అంత వ్యత్యాసం చూపిస్తారు. ఇందులోని వాళ్ళ దాంట్లోని సమానత్వం ఎక్కడ కనిపించదండి.
ఉమ్. అవును,
ఈ వీళ్ళు ఇప్పుడు ఏమంటే వీళ్ళు
సమానత్వం ఉండదు, ఏముండదు. చిన్నజీయర్ ఈడు ఒకసారి కాళ్ళ మీద పడుతుంటే పక్క తప్పుకున్నాడుగా.
అదే అంటున్నాను.
అంటే ఈడు పాపిస్తున్న సంగతి అతనికి తెలుసు. ఈడి మొహం చూస్తే ఆయన కనిపెట్టేసి ఉంటాడు. ఈడు పైకి రాగి లోపల భోగి అని అర్థమైపోయి ఉంటుంది చిన్నజీయర్కి.
బాగానండి, అర్థమైపోయిందండి.
కాదు, ఆడి ముఖం చూడగానే అర్థమై ఉంటుంది ఆయనకి ఈడు పెద్ద ఇది పోరం భోగి అని అర్థమైపోయింది ఆటోమేటిక్గా. అందుకే ఆయన పక్క తప్పుకున్నాడు, కాళ్ళు పక్కకు తీశాడు. వామ్మో ఈడు తగిలితే నాకు అపవిత్రం అయిపోతాను అనుకున్నాడేమో.
తీసారు అదే ఒక
ఈడు పైకి భోగి లోపల పైకి రాగి లోపల భోగి అని అర్థమైపోయింది ఆటోమేటిక్గా.
అవునండి అవునండి.
అది సంగతి. అయితే ఒకటే బ్రదర్, ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో కొన్ని సేనా దెయ్యాలు తిరుగుతున్నాయి.
బాగానండి.
ఆ రోజు యేసుక్రీస్తుకి ఎదురైన దెయ్యాలు కొన్ని సేనా దెయ్యాలు పోయి
అవునండి
ఆ పందుల్లో దూరం పడి పోయి దూరిపోయి సముద్రంలో పడి చచ్చిపోయినాయి. అట్నే ఈరోజు ఈ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి ఈ సేనా దెయ్యాలన్నీ కూడా ఏదో ఆ సేన ఈ సేన అని పెట్టుకున్నాయి.
అవునండి.
కొన్ని క్రైస్తవాన్ని విమర్శిస్తూ కొన్ని దెయ్యాలు తిరుగుతున్నాయి కదా, సేనా దెయ్యాలు. ఈ సేనా దెయ్యాలన్నీ కూడా సాంబశివరావు ముందు నిలబడలేవు.
బాగానండి, నాకు తెలుసండి, అదే అంటున్నాను. మీరు వాళ్ళకి పెట్టిన పేరు కరెక్ట్గా యాప్ట్ అయిపోయిందండి.
సాంబశివరాన్ని సాటి నుండి సాంబశివరావుని ఏదో తిట్టడం, బూతులు తిట్టడం, ఫోటోలు మార్పిడులు చేసుకుని తృప్తి పడతాం తప్ప సబ్జెక్ట్
అంతే, అంత మంచి ఏం చేయలేదు.
పరంగా ఎదుర్కోవటం కానీ, లేదా నా ముందు నిలబడలేకపోయినా తర్వాత సాటుగా అయినా సరే ఇదిగో సాంబశివరావు చెప్పింది మా గ్రంథంలో లేదని ఎవడైనా చెప్పి నిరూపించగలడా?
ఎదుర్కొన్న ధైర్యం నాకు లేదండి.
దమ్మున్న మగోడు ఎవడైనా, దమ్మున్న సేనా దెయ్యం ఏదన్నా ఉందా సోషల్ మీడియాలో?
లేదండి,
రావచ్చు సవాల్.
మీరు చెప్పిన పేర్లు కరెక్ట్ యాప్ట్ అయిపోయింది వాళ్ళకి.
సవాలు ఎవడైనా సరే ఈ సేనా దెయ్యాలకు సవాలు.
100 మందికి పుట్టారంటే వాళ్ళు 100 మాటలు మాట్లాడతారండి. ఈ గోపి గారు ఉన్నారు కదా, అలాగే నేను ఒక అరటికాయ బండి అరటికాయ వ్యాపారం చేసుకున్నాను అంటే అరటికాయ వాడి దగ్గర పడుకుంది వాళ్ళ అమ్మ, కాబట్టి అరటికాయ మాటలు వస్తాయి.
ఆ! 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 అంతే కదా!
పానీపూరి దగ్గర పడుకున్నాను, పానీపూరి వాడి దగ్గర పడుకుంటుంది వాళ్ళ అమ్మ, పానీపూరి మాట్లాడతాడు, నేను పానీపూరి పెట్టెట్టుకున్నాను అని చెప్తాడు.
ఆ! అదే.
నా పేరు ఏసుపాదం అంటాడు, ఏసుపాదం దగ్గర పడుకుంటుంది వాళ్ళ అమ్మ, ఏసుపాదం పేరు వస్తుంది.
హ్మ్. ఆ! అదే వాడు తడకో పేరు చెబుతుంటాడు. తడకో ఊరు చెబుతుంటాడు. వీళ్ళకి ఊరు లేదు, పేరు లేదు.
అంటే మీరు చెప్పింది 100 మందికి పుట్టారని చెప్పింది కరెక్ట్ వ్యాప్తి అయిపోయింది వాళ్ళకి.
కనీసం మొఖం కూడా సోషల్ మీడియాలో చూపించడానికి భయపడే సన్నాసులు వీళ్ళంతా. వీళ్ళు మన ముందు నిలబడతారా అని. <chuckles> సాటి బూతులు తిట్టుకోవటం, సాటి నుండి ఏదో చేసుకోవటం తప్ప, సబ్జెక్ట్ పరంగా సాంబశివరావుని ఎదుర్కొనే
నిలబడరండి, చెప్తున్నారు కదా. అంతే, అన్నీ ఉన్నా పనితీరు ఉంటుంది, ఏమీ లేకపోతే ఎదురు ఎదురు పడుతుంది. అది సబ్జెక్ట్ ఉండదు వీళ్ళకి.
సబ్జెక్ట్ పరంగా సాంబశివరావుని ఎదుర్కొనే దమ్మున్నవాడు ఎవడూ లేడు వాళ్ళలో మతం మొదల్లో. అది ఎప్పటికీ జరగని పని.
అంతే.
ఎవడు రాలేడు అంతే.
ఏంటంటే బూతులు మాట్లాడతారు, మనం అది మాట్లాడలేము కదండి, అది వచ్చిన సమస్య అంతే.
మనం బూతులు మాట్లాడారు అనంటే ఇంక వాళ్ళ చాప్టర్ అయిపోయినట్టే ఇంకా.
ఎందుకంటే అదే అంటున్నాను కదా, చదువుది ఎంత కలిగినా రసజ్ఞత ఎందుకు చాలుకున్నా చదువు నిరర్థకంబు.
హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ గారు ఏమని మీతో డిబేట్ పెట్టడానికి డిగ్రీ ఉండాలా, పలానా క్వాలిఫికేషన్ ఉండాలా, ఇది ఉండాలా, అవన్నీ ఎందుకండి?
హ్మ్.
రసజ్ఞత కొద్దిగా ఇది ఇంచు జ్ఞానం ఉండాలండి వాళ్ళకి. డిబేట్ పెట్టాలంటే ఏ అయినా సరే.
ఇప్పుడు కాళ్ళు చేతులు పడిపోయిన ఒక వ్యక్తి కుర్చీలో కూర్చొని అంటుంటాడంట అప్పుడప్పుడు, నేను లెగిత్తే మనిషిని కాదు అంటుంటాడంట.
అది వాళ్ళు ఎంచేటప్పుడు
పాపం ఆ కాళ్ళు చేతులు పడిపోయి అతను నీకు లేచి నిలబడేది లేదు అతని జీవితంలో.
అది
కానీ నేను లెగితే మనిషిని కాదు అంటుంటాడు. ఈ బొక్కల డాక్టర్ వాళ్ళ వ్యవహారం అట్టుంటది. నువ్వు నీ దగ్గర సత్తా ఉంటే ముందుకొచ్చి నిలబడాలి, రావాలి డిబేట్కి.
అదే అదేనండి.
అంతేగాని నువ్వు ఏదో సాకులు చెప్పి నీకు డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, ఇప్పుడు నేను డిగ్రీ యాడ్ చేయమంటా, నన్ను బడి కాలేజీకి వెళ్ళి చదువుకోమంటా ఇప్పుడు డిగ్రీ కోసం.
మరి అదే ఒక 5 సంవత్సరాలు పోయి కాలేజ్ చదువుకుంటే నువ్వు మరి ఉంటారు.
<chuckles> ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళి చదువుకో డిగ్రీ సర్టిఫికేట్ తెస్తే వాడు నాతో డిబేట్ చేస్తాడా? పిచ్చి ముండా కొడుకు వాడు. వాడొకడు.
అదే కానీ మీరు నాకు నచ్చింది ఏంటంటే మీలోని
ఆ!
మాట్లాడుతున్నాడో వాడు ఎవడో ఒక్క నిమిషంలో తెలిసిపోద్ది.
హ్మ్.
చాలా మంది మాట్లాడాలంటే వాడితో ఒక సంభాషణ చేస్తారు కదా, అది 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడితే వాడు ఎవడో అని తెలుస్తుంది.
హ్మ్. అవును. అవును.
కానీ మీరేంటంటే ఒక్క నిమిషంలో తెలిసిపోతుంది, ఒక్క నిమిషంలో వాడు ఎవడని తెలిసిపోతుంది.
ఒక్క నిమిషం కూడా పట్టదు నాకు. వాడు ఫోన్ చేస్తేనే పట్టేస్తా వాడిని.
అలాగే ఎక్టరాజు ఒకసారి పడ్డారు కదండి, ఎక్టరాజు కూడా ఒకసారి పడ్డారు కదా లైవ్లోని,
స్టార్టింగ్‌లోనే. హ్మ్. డాక్టర్ రాజు గారిని ఫస్ట్‌లో స్టార్టింగ్‌లోనే పట్టుకున్నాను.
దెబ్బకి వెళ్ళిపోయాడు.
<laughs> ఆడు బిత్తరపోయాడు నాయాల అసల.
మీ వీడియోలు నేను చూస్తాను సార్, మీ అభిమాని నేను,
<laughs> ఆ! ఆ! ఓకే. ఓకే. సరే.
మా మిస్సెస్ మేము అందరం మీ అభిమానులమేనండి. మేము మొత్తం క్రిస్టియన్స్మే.
హ్మ్. హ్మ్. ప్రార్థన చేయండి.
హ్యాపీ క్రిస్మస్.
మా గురించి ప్రార్థన చేయండి. మా పరిచర్య గురించి.
అలాగే సార్.
అంతేనండి. ఇప్పుడు ఈ మీరన్నట్టు సోషల్ మీడియాలో ఉన్నటువంటి సేనా దెయ్యాలన్నీ ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం తెలిసింది బూతులు తిట్టడం. బూతులు తప్ప వాళ్ళకేం తెలియదు. వాళ్ళల్లో కొంతమంది విచిత్రం ఏందంటే వాళ్ళల్లో అట్లా కాదండి.
అంతకు మించి ఏమీ ఉండదండి.
విచిత్రం ఏందంటే వాళ్ళల్లో కొంతమంది లేడీస్ కూడా ఉంటారు.
మరి ఆళ్ళు
మరి ఆ లేడీస్ కూడా చెవులు ఆలకించి ఆలకిస్తారండి, చెవులు వినిపెట్టు ఆలకిస్తారు వాళ్ళు. ఎంత మరి ముందులో ఏదో నాకు అర్థం అవ్వదు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడే ఆ రంకు, వాళ్ళు మాట్లాడే ఆ రంకు బొంకు మాటలను కూడా ఈ ఆడోళ్ళు అక్కడ ఆ ఛానల్లో ఉన్నటువంటి లేడీస్ కూడా ఎంజాయ్ చేస్తా ఉంటారు. అంటే వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
అదే అర్థమవుతుంది. మరి వాళ్ళు వాళ్ళు ఎలా కలిసి మాట్లాడుతున్నారు, ఎలా చేస్తున్నారు నాకు తెలియదు.
ఇప్పుడు సహజంగా ఒకటండి, సహజంగా లేడీస్ పక్కన ఉన్నప్పుడు ఏదన్నా ఒక మాట, చెడు మాట మాట్లాడాలంటే జంకుతారు. పద్ధతి గల్లోడు,
ఇది బాగానండి.
ఒక అమ్మ అబ్బకు పుట్టినోడు ఎవడైనా సరే కొంచెం ఆలోచిస్తాడు. 100 మందికి పుట్టినోళ్ళు 100 మందికి పుట్టినోళ్ళు ఆలోచించరండి.
మరి అదే కదండి, 100 మందికి పుట్టిన వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా స్టాంప్ గుద్దేసినట్టే మరి మాకు చెప్పారు.
100 మందికి పుట్టినోడు ఎవడు కూడా అట్టాంటి ఇంగిత జ్ఞానం ఉండదు. పక్కన ఆడవాళ్ళు ఉన్నారే, మరి ఇది లైవ్‌లో లేడీస్ ఉన్నారు.
ఉండదు
మనం ఏదన్నా కొంచెం చెడు మాట మాట్లాడితే బాగుండదే అనేటువంటి ఆలోచన ఒక అమ్మకు అబ్బకు పుట్టినోడికి ఉంటది.
ఉన్నారు, వాళ్ళకి లేదు అస్సలు.
అది లేనకుండా మాట్లాడుతున్నారంటే వాళ్ళ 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 బతుకేందో, వాళ్ళ పుట్టుకేందో మనకు అర్థమైపోతుంది ఆటోమేటిక్.
అది అది వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంపకం ఏంటో తెలిసిపోతుంది.
ఇంకొకటేందంటే ఇంకొకటేందంటే అటువంటి మాటలను ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో వంత పలుకుతూ ఉన్నటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇక వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదో కూడా దాన్ని బట్టి అర్థమైపోతుంది మనకి.
తెలిసిపోతుంది వాళ్ళ క్యారెక్టర్. ఇంకేంటో లంజల క్యారెక్టర్, అంతకు మించి ఏం క్యారెక్టర్ కాదు, తెలిసిపోతుంది.
వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదనేది మనకు ఆటోమేటిక్‌గా అర్థమైపోతుంది. ఇంక చెప్పాల్సిన పనిలే. వాళ్ళది ఎంత నీతి తక్కువ క్యారెక్టరు, ఎలాంటివి ఎలాంటి బజారు బతుకుల వాళ్ళవి మనకు క్లియర్‌గా అర్థమైపోతుంది దాన్ని బట్టి.
బాగానండి తెలిసిపోతుంది. ఆ లేడీస్ మాట్లాడితే దాన్ని కొద్దిగా ఖండించాలి.
<chuckles> ఆ!
ఆ లేడీస్ ఉన్నప్పుడు మేము ఉన్నాం కదా బాబు, అలా మాట్లాడకూడదని ఖండించాలి.
ఆ!
ఈ బొక్కల మేము కళ్ళు చెవులు మూసుకుంటాము, మీరు మాట్లాడండి అని అంటే వాళ్ళని ఎగరవ్వడం అనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
అలాంటి వెధవలు అన్నమాట.
లేదండి. ఈళ్ళకి ఆ ఇంగిత జ్ఞానం ఉండదు. ఎందుకుండదంటే ఒకటేనండి. వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి గ్రంథాలులో ఎటువంటి నీతి, నిజాయితీ ఏమి లేదు. అంతా రంకు బొంకే ఉంది.
అవే చెప్తున్నా, అవే చెప్తున్నా, అవి
ఇప్పుడు ఈళ్ళు వాటిని ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ రంకు, బొంకు ఆటోమేటిక్‌గా ఈళ్ళకి వాళ్ళలో జీర్ణించుకుపోద్ది ఆటోమేటిక్‌గా.
అలవాటు అయిపోయింది.
ఆ రంకు, బొంకే ఈళ్ళ మాటల్లోను, ఈళ్ళ ప్రవర్తనలోను బయటికి కనపడతా ఉంటది.
అంతే
అది. ఆ రంకు, బొంకు వ్యవహారాలే అవన్నీ గూడా. వాళ్ళు ఉన్నటువంటి ఆళ్ళు ఆడోళ్ళైనా అవ్వచ్చు, మగోళ్ళైనా అవ్వచ్చు. ఏది నా గురించి సబ్జెక్ట్ పరంగా ఎదిరిచ్చే దమ్ము లేక మాట్లాడే దమ్ము లేనటువంటి బూతులు తిట్టే బ్యాచ్‌లు ఎవరైతే ఉన్నారో, అందులో ఉన్నటువంటి ఆడ గాని, మగ గాని వీళ్ళంతా రంకు, బొంకు దానికి సంబంధించినటువంటి వ్యక్తులే.
అంతేనండి. వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అందరూ, వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే బాగానండి.
రంకు రంకు బతుకులు వాళ్ళయన్నీ గూడా. రంకు బతుకులు అయన్నీ గూడా. అది.
ఏదైనా ఉంటే సక్రమంగా మాట్లాడి, పద్ధతిగా మాట్లాడి, ఇది ఇలా ఉంది, ఇది ఇలాగ ఉంది, సబ్జెక్ట్ కరెక్ట్గా లేదంటే ఒప్పుకోవాలి.
నేను తప్పు మాట్లాడుంటే నీ గ్రంథాన్ని తీసుకొచ్చి నేను రిఫరెన్స్‌లు కూడా చెప్తున్నా.
అది అది
నువ్వేందయ్యా మా పరశురాముడి గురించి అలా లేదు గ్రంథాల్లో, ఇదిగో ఇలా ఉంది అని చెప్పి నువ్వు స్క్రీన్ మీద పెట్టు. నీకు దమ్ముంటే.
అది
స్క్రీన్ మీద పెట్టి మాట్లాడు. అదే ఓ ఈడెవడో ఇదిగో సాంబశివరావు అబద్ధం చెబుతున్నాడు, మా గ్రంథాల్లో లేదు ఎట్లాగా అని చెప్పు, నిరూపించు.
లేదు, అది నిరూపించగలరు.
ఒకవేళ నేను చెప్పేది తప్పైతే, నీ గ్రంథాల్లో లేకపోతే. లేదు ఉందా?
వాళ్ళకి అంత సీన్ లేదు.
ఉంది, నువ్వు చూసినప్పుడు ఉంది, నేను చెప్పినట్టుగా సాంబశివరావు చెప్పినట్టుగా ఉంది. ఉంది అంటే అది ఎందుకు ఉంది?
ఒకవేళ ఉంటే అటువంటి నీతి తక్కువ పనులు ఉంటే నేను దాన్ని అతని దేవుడిగా ఎందుకు అంగీకరించాలి, అసలు నేను దాన్ని ఎందుకు నమ్మాలి అని చెప్పేసి నువ్వు దాన్ని బట్టి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో.
అది ఆలోచించాలి.
మనసాక్షితోటి ఆలోచించు నువ్వు, అంతే తప్ప మొండికి పడి నేను ఈ బురదలోనే పడి బతుకుతానని అంటే బతుకు. కానీ నా మీద నన్ను బూతులు తిట్టదే నీకేం వచ్చింది?
అంతే. వాళ్ళు ఏంటంటే
నన్ను బూతులు తిడితే నువ్వు తప్పుడోడు అవటమే తప్ప ఆ వీడియో చూసేవాళ్ళు హైందవ సహోదరులైనా కానీ వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళ చేష్టలను ఒప్పుకోరు.
ఒప్పుకోరండి. నేను చెప్తాను కదండి, మా పిల్లలు, మా సిస్టర్ పక్కా హిందువులు, మా మిస్సెస్ పక్కా క్రిస్టియన్. నేనేంటంటే అటు ఇటు కాకుండా మధ్యలో అలాగా ఉన్నాను అనమాట. ఏం సత్యం అయితే తెలుసుకున్నాం దాని గురించి మనం మీ వీడియోస్ చాలామంది వీడియోస్ చూస్తున్నాను, ఎలాగైతే అలాగ ఉండి చూద్దాం అనేసి ఉద్దేశంలో ఉన్నాను అనమాట. మరి వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టి మా అమ్మ, మా చెల్లి వీళ్ళతో నేను గొడవ పడవలసిందేనా? చెత్త అలా మాట్లాడుతున్నారు, అంత బూతులు మాట్లాడుతున్నారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క, వాళ్ళ పెళ్ళం వాళ్ళు ఎవరు వింటారా వినరా అని నాకు డౌట్ వస్తుంది.
వాళ్ళ మొఖాలు ఎందుకు చూపించుకోవట్లేదంటే అందుకేనండి.
అది అది ఎప్పుడైనా కనపడితే ఒకసారి కనపడితే బాగుండు,
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడోళ్ళు, వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు, వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు వీళ్ళంతా ఇంటే వీళ్ళని ముఖం మీద ఉమ్మేస్తారు.
ఉమ్మేస్తారు.
అరే ఏందిరా ఈ మాటలు అని చెప్పేసి ఈ సేనా దెయ్యాలు బూతి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మొఖాలు చూపించుకోకుండా దొంగసాటుగుండి మాట్లాడేవాళ్ళు, వాళ్ళ ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులే వీళ్ళ ముఖాన్ని గాండ్రించి ఉమ్మేస్తారండి. అందుకని వీళ్ళు సిగ్గువేసి ఆ మొఖాలు చూపించుకోకుండా చాటు నుండి ఈ రంకు బొంకు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్మేస్తారండి.
అదే అండి, అది విషయం.
అంతేనండి.
అంతేనండి. ఎవడైనా సరే నేను సవాల్ చేస్తున్నా కదా, ఎవడైనా వస్తాడా సాంబశివరావు ముందు సాంబశివరావు చెప్పే అబద్ధాలు నిరూపించమను. ఎవడైనా ఉంటే గ్రంథాల్లో లేదు ఇది ఇట్లా అబద్ధం ఇంకోటి ఏంటంటే మనం ఏదన్నా చెప్పామనుకోండి, ఏ అది బ్రిటిష్ వాడి గ్రంథాలు అవి ప్రమాణం కాదంటారు.
అవును.
మరి ప్రమాణమైన గ్రంథం తెచ్చి చూపి నువ్వు.
అది.
ఇప్పుడు నేను అధ్యాయం చెబుతున్నా, రిఫరెన్స్ చెప్తున్నా, ఇది శ్లోకం నెంబర్ చెప్తున్నా. నువ్వేం చేయాలంటే, సరే బ్రిటిష్ వాళ్ళు రాసిన గ్రంథాలు అంటున్నావుగా, మాయి ప్రమాణం కాదంటున్నావుగా నేను చెప్పేవన్నీ కూడా.
అవును.
మరి ప్రమాణం కానప్పుడు ప్రమాణమైన గ్రంథాలు ఏదో నువ్వు తెచ్చి చూపి అక్కడ. నువ్వు అంత పోటుకు నువ్వు సత్తా ఉండేవాడు అయితే ఆ గ్రంథం తెచ్చి చూపించి సాంబశివరావు చెప్పే దీంట్లో లేవు అని చెప్పు.
అది. వాళ్ళ గ్రంథాలు అన్ని అబద్ధాలు అన్నీ చాలా లొసుగులు అన్నీ ఉన్నాయండి.
<laughs> దొంగ మాటలండి ఎదవలు. హైందవ సహోదరులు ఇప్పుడు దాకా మోసం చేసుకుంటూ వచ్చారు.
ఎవరు సంస్కృతం చదవరు, సంస్కృతం చదవరు, దాన్ని దాచేస్తారు. సంస్కృతం చదువుకుని రా అని ఒకడు అంటాడు, నువ్వు సంస్కృతం చదువుకొని రా అని ఒకడు అంటాడు, నువ్వు సంస్కృతం రాదని ఒకడు అంటాడు. అంటే
ఈ ఎదవలకు వచ్చు సంస్కృతం.
అది
<laughs> ఇప్పుడు సాంబశివరావు రాసిన గ్రంథాలు కాదు కదా అవి.
అది అది
నేను రాస్తే నీకు సంస్కృతం రాదు కదా, నువ్వు రాసింది మేము ఎట్లా నమ్మాలనొచ్చు. ఇప్పుడు బొక్కల డాక్టర్ రాసినట్టు. ఇప్పుడు బొక్కల డాక్టర్ ఉన్నాడు, వాడి ఫీల్డ్ అది మెడికల్ ఫీల్డ్ కదా.
డాక్టర్ అతను. దానికి సంబంధించి ఏదన్నా గ్రంథం రాస్తే దాన్ని అది ప్రమాణంగా తీసుకుంటాం కానీ ఆడికి ఆలే రావు, వాడికి తెలుగే రాదు, వాడు సంస్కృతం వాటన్నిటికీ వ్యాఖ్యానాలు రాస్తున్నాడు అంటాడు.
అంతే.
దాన్ని ఎలా ప్రమాణంగా తీసుకుంటారు? హిందువులే ఒప్పుకోరు. అట్లాగే ఇప్పుడు నేను రాయలేదు కదా, ఆ గ్రంథాలు.
ఎవరు వాళ్ళ తప్పకుండా బూత్ బ్యాచ్ వాళ్ళే మాట్లాడుకోవాలి తప్ప వాడి గురించి ఎవరు మాట్లాడడానికి లేదండి.
ఇప్పుడు సాంబశివరావు రాసిన గ్రంథాలు నీకు సంస్కృతం రాదు, నువ్వు రాసిన ప్రమాణం కాదు అనొచ్చు.
చెప్పుకోవాలి. అవునండి, ఉన్నారు కదా,
సంస్కృత పండితులు చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర సంస్కృత వ్యాకరణం అన్నీ నేర్చుకొని అవన్నీ ఛందస్సులు కానీ అన్నీ తెలుసుకొని గ్రంథాలు రాసినటువంటి వెనకటి రోజుల్లో 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి గురువులు వాళ్ళంతా రాసిన గ్రంథాలని నేను తీసుకొని మాట్లాడుతుంటే నాకు సంస్కృతం రావాల్సిన పనే ఉంది.
ఉన్నారు.
సంస్కృతం వచ్చినోడు రాశాడు, దాన్ని చదివి నేను చెబుతున్నా.
అంతే. మీరు మాట అన్నారు
<chuckles> అంటే ఏం లేదండి, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే బుకాయించడం, అవి జీర్ణించుకోలేక, అందులో ఉన్నటువంటి వాళ్ళ దేవుళ్ళ రంకు బొంకు కథలు జీర్ణించుకోలేక ఏదో ఒకటి నిందేసి వాళ్ళకి అది తెలియదు వీళ్ళకి ఇది తెలియదు అని తప్పించుకునే వ్యవహారమే తప్ప అది.
తెలుసు తెలుసు అదే. అంతే
కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదండి, ప్రజలు అమాయకులు కాదు.
తెలుసుకుంటారండి.
మనం మాట్లాడేది ఎవరు మాట్లాడే దాంట్లో సత్యం ఉంది, ఎవరు ఏం చెప్తున్నారు అనేది క్షుణ్ణంగా గ్రహిస్తారు, పరిశీలన చేస్తారు.
100 మందిలో 10 మంది అని తెలుసుకుంటారు.
హైందవ సహోదరులు కూడా వాళ్ళు ఏమంత పిచ్చోళ్ళు ఏం కాదు. వీళ్ళు ఎంత దాచిపెట్టాలని, లేదంటే మేము చెప్పిన విషయాలను ఎంత వాళ్ళు వాటిని ఏదో తప్పుగా చూపించాలని చూసినా వినేటటువంటి చూసేటటువంటి హైందవ సహోదరులకి క్లియర్గా తెలుసు ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేది, ఏ గ్రంథం ప్రమాణం ఏది గ్రంథం ప్రమాణం కాదనేది తెలుసు వాళ్ళకి.
బాగా
ఎవరు నిజం చెబుతున్నారన్న సంగతి వాళ్ళకి తెలుసు.
తెలుస్తుంది
వాళ్ళేం పిచ్చోళ్ళు ఏం కాదు.
అది. అంతేనండి.
ఈ మతోన్మాదులు ఎన్ని కవరింగ్లు ఎన్ని చేసినా కానీ అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేరు. సత్యాన్ని ఎవడు ప్రపంచంలో ఆపే శక్తి ఎవరికీ లేదు.
లేదు, అర్థమవుతుందండి సార్ మీతో మాట్లాడి
అది. సరే బ్రదర్, మరి అట్లాంటి వీడియోలు అవన్నీ మీరు చూసి బాధపడాల్సిన అవసరం లేదులే. సాంబశివరావు అని ఏదో అంటున్నారని నేను పట్టించుకోను అసలు.
అని అదే
<chuckles> అవి నేను అసలు చూడను, నేను పట్టించుకోను.
ధైర్యం చెప్పడానికే నేను ఆ చెత్త నిన్నే వీడియో పెట్టారు. ఎవరైతే గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడతారో వాటిని నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు.
ఏదో మానసికంగా మనల్ని ఏదో బూతులు తిడితే వెనక్కి వెళ్తాంలే అనుకుంటారు వాళ్ళు.
అంతే.
మా సాంబశివరావు నేను గతంలో ఫస్ట్ వీడియో చేసినప్పుడే చెప్పాను నేను, 1000 వీడియోల కంటే ముందు ఒక మూడో వీడియోలో నాలుగో వీడియోలోనూ నా గురించి కరుణాకర్ గారి బ్యాచ్ వాళ్ళు తప్పుగా మాట్లాడుతుంటే మా ఫ్యామిలీని తిడతా చండాలంగా మాట్లాడుతుంటే నేను అప్పుడే చెప్పా, ఒరే మీరు బూతులు తిట్టి నన్ను ఏదో బెదిరియాలని చూస్తే నేను వెనక్కి వెళ్తాను ఆపేస్తాను అనుకుని భ్రమపడబాకండి. సాంబశివరావు బంతి లాంటి వాడురా, నువ్వు ఎంత వేగంతో బంతిని కింద కొడతావో దానికి రెట్టింపు వేగంతో పైకి లేచిద్ది ఆ బంతి, అలాంటి వాడు సాంబశివరావు.
<chuckles>
మీరు నన్ను ఏదో చేయాలని చూసి దాన్ని ఇంకా రెట్టింపు వేగంతో నేను పనిచేస్తాను రా అని చెప్పాను నేను.
అంతే అంతే అండి, అంతే.
అట్లాగా ఈ సన్నాసులు ఎంత ఈ నా ముందు వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు అంటే ట్యూబ్ లైట్ ముందుండే సన్న సన్న పురుగులు లాంటి వాళ్ళు వీళ్ళు.
పురుగులు నాకు తెలుసండి.
<laughs> ఒక ట్యూబ్ లైట్ ఉంటుంది కదా మన ఇంట్లో ట్యూబ్ లైట్, దాని ముందు సన్న సన్న పురుగులు తిరుగుతూ ఉంటాయి. అట్లాంటి పురుగులు లాంటి వాళ్ళు వీళ్ళంతా నా ముందు.
అలాంటి వాళ్ళే నాకు తెలుసు.
ఈ పురుగులు నేను పట్టించుకోను, మనం చేయాలని చేసుకుంటే వెళ్ళిపోతాం.
సార్ మీరు అన్నమాట కరెక్ట్గా క్యాప్ట్ అయిపోయింది.
అది బ్రదర్.
100 మంది పుట్టిన వాళ్ళు, రెడ్ లైట్ ఏరియాకి పుట్టిన వాళ్ళు ఎదవలందరూ అంటే ఆలే సేనగాలే
అదే అది ఎందుకంటే వాళ్ళ మాటల్లోనే అర్థమైపోతుందండి మనకి, వాళ్ళ ప్రవర్తనలోనే అర్థమైపోతుంది.
అయిపోద్ది.
వీళ్ళకి ఒక పద్ధతి పాడు లేదు.
లేదు.
సాంబశివరావు ఇప్పుడు 1000 వీడియోలు దాకా పెట్టాడు యూట్యూబ్లో. నేను కరుణాకర్ గారు, బొక్కల డాక్టర్, ఇంకా ఎవరెవరైతే వ్యతిరేకంగా మాట్లాడే వీళ్ళందరూ ఫోటోలు పెట్టి నేను వీడియో తమ్మునేల్ మీద వీడియోలు చేశా, కౌంటర్ వీడియోలు.
అవునండి.
కానీ ఏ ఒక్కడి ఫోటో కూడా నేను అసభ్యకరంగా పెట్టడం కానీ మార్ఫింగులు చేయటం కానీ ఏది చేయలే.
లేదు,
అంటే నాకు ఒక పద్ధతి ఉంది.
అది సేనాగలకి వెళ్ళిపోయిందండి. అది సేనాగల అలాంటిది
దానివల్ల ఉపయోగం ఏంటి నాకు? వాళ్ళని తిట్టడం లేకపోతే వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేస్తే నాకు చేయాల్సిన అవసరం ఏంది? నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, <laughs> నా దగ్గర సబ్జెక్ట్ ఉంది.
ఉంది. అదే
నేను ఇంక వేరే దానికి పాల్పడాలని పనే ఉంది నాకు. అక్కడే అర్థమైపోతుందండి ఎవరి
మరి ఎదవలు వేరే వేరే ఏయో పెడుతుంటారు.
క్యారెక్టర్ ఏందనేది, ఎవరి పద్ధతి ఏందనేది వాళ్ళు చేసే పనుల్లో బట్టి అర్థమైపోయింది మనకు ఆటోమేటిక్. అదే.
చాలా సంతోషం సార్ మీతో ఈరోజు మాట్లాడి. ఫస్ట్ టైం మాట్లాడిన కలుస్తుందా అవదా, మీకు బిజీగా ఉంటారా ఇది అనుకున్నాను.
Okay, thank you brother.
నేను వీడియో చూసానండి మీది. వాళ్ళు ఏవో పనికిరాని చెత్త మాటలు, మా లేడీ ఉన్నా పర్వాలేదు, జెంట్ ఉన్నా పర్వాలేదు, ఆ కొజ్జగాడు ఉన్నా పర్వాలేదు, ఎవడెవడో మాడగళ్ళ మాట్లాడుతున్నారు, ఎవరెవరో మాట్లాడుకుంటున్నారు. మీరు ఏదైనా ఒక వీడియో పెడితే, ఏదో వాయిస్ రికార్డు పెట్టారు, వాయిస్ రికార్డు చూశాను, మంచిగా మాట్లాడిన దాన్ని పక్క తోస్తారు. మీరు అతను కొద్దిగా ఆర్గ్యూ చేసుకున్నట్టు ఇది పెట్టి వీళ్ళు ఏమొచ్చి విశ్లేషణ చేస్తున్నారు.
అవి కూడా పూర్తిగా వినిపిరు. వాళ్ళకి పంచి బాగా పడిన మాటలు వినిపిరు, అవి వినిపిరు.
పడింది <laughs> లేదు.
ఇంకేదేదో మామూలుగా జనరల్గా మాట్లాడి వినిపిస్తారు. నేను అదే అంటున్నాను. అంటే నేను ఆశ్చర్యపడేది ఏంటంటే, సరే వీళ్ళంటే గాలినాయాళ్ళు, గాలికి పుట్టినోళ్ళు. అక్కడ ఎవరో ఒకళ్ళిద్దరన్నా లేడీస్ కొంతమంది వీళ్ళతో జాయిన్ అవుతుంటారు కదా,
ఉన్నారు ఉన్నారు, వాళ్ళకి సిగ్గులేదు.
వాళ్ళతోటి ఈ రంకు బొంకు వ్యవహారాలు మాట్లాడుతారంటే వీళ్ళు కూడా దానికి వంత పలుకుతున్నారంటే అసలు వీళ్ళు ఎంత రంకోళ్ళు అర్థమైపోతుంది.
మరి అదే కదా వాళ్ళకి
ఆ ఉండేవాళ్ళు కూడా వాళ్ళు ఎంత రంకు పనులు చేసేవాళ్ళు ఈజీగా అర్థమైపోతుంది.
<laughs> అనకూడదు.
అంటే లేకపోతే సిగ్గుపడతారు కదా, వాళ్ళకి సిగ్గు లేకపోయినా వీళ్ళకన్నా ఉండాలి కదా.
కానీ స్త్రీ
అరే లేడీస్ ఉన్నారే, ఒక మాట మనం మాట్లాడితే అది గౌరవంగా ఉండాలి.
ఇవన్నీ కూడా
మరి అన్న ప్రజలు చూస్తుంటారు, అనేక మంది చూస్తుంటారు ఈ వీడియోని సోషల్ మీడియాలో. ఇటు ఇది ఇలా మాట్లాడతాం సిగ్గుసేటు కదా అనే ఆలోచన వాళ్ళకి లేదు, ఆ ఉండే లేడీస్కి కూడా లేదండి.
అది ఉండదు.
వాళ్ళు కూడా బరి తెగించిపోయారు.
లేదండి,
అంటే వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదో దీన్ని బట్టి అర్థమైపోతుంది మనకి.
అర్థం అవుతుంది అంతే. మరి
బరి తెగించిన మాటలు అన్నీ కూడా.
సరే, వాళ్ళ వాళ్ళ బతుకు ఒకటండి, దీని ద్వారా ఇది జరుగుతుంది నష్టం వాళ్ళకే జరుగుతుంది.
చెప్తాను సారు.
నాకేం ఇబ్బంది ఏం లేదు.
అది
వాళ్ళ బతుకేందో వాళ్ళ బజారు బతుకు బయట వేసుకుంటున్నారు అంతే, ఏం లేదు.
బాగానండి.
వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళ బజారు బతుకులన్నీ బయట వేసుకుంటున్నారు. వాళ్ళు బజారు వాళ్ళని నిరూపించుకుంటున్నారు అంతే, ఆ మాటల ద్వారా వాళ్ళ వాళ్ళ వ్యవహారం ద్వారా.
అంతే. నాకు తెలిసిపోయిందండి మీరు చెప్పుడు
నష్టం వాళ్ళకే. హైందవ సహోదరులు కూడా వాళ్ళనే తిడతారు, వాళ్ళనే పోతారు.
కరెక్ట్గా యాప్ట్ అయిపోయింది. రెడ్ లైట్ ఏరియా ఎదవలు, రెడ్ లైట్ ఏరియా పుట్టినోళ్ళు, 100 మందికి పుట్టినోళ్ళు అంటే కరెక్ట్గా సూటబుల్ అయిపోయిందండి ఆ వర్డ్.
మనం ఆ మాట అన్నామంటే వాళ్ళకి చివుక్కున వాళ్ళు తడుముకుంటారు ఒళ్ళు ఒకసారిగా, భుజాలు తడుముకుంటారు.
పేరు కూడా పేరు చెప్పడు, పలానా వస్తువు చెప్పడు, నేను అతను, నేను ఇత్తను, నేను పానీపూరి, అరటికాయ వ్యాపారం, అలాంటి పేరు చెప్తాను ఎదవలందరూ ఏంటంటే 100 మంది పుట్టిన వాళ్ళే వాళ్ళు.
అవును. మరి అంతే కదా.
అందులో వచ్చి లేడీస్ వస్తుంది కదా
ఇప్పుడు వాడు 100 రకాలుగా చెబుతున్నాడు అంటే 100 రకాలుగా పుట్టాడని అర్థం వాడు.
అంతే.
అయ్యి వాళ్ళ క్యారెక్టర్. సరే బ్రదర్, మరి ఇక వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదిలే, టైం వేస్ట్ మనం.
ఓకే సార్, అంత మంచిది. వాళ్ళకి ఎవరో మనం క్రిస్టియన్స్ ఎవరో వాళ్ళకి ఫోన్ చేయకూడదండి అసలు యాక్చువల్గా. అంటే నేను చాలాసార్లు కోపం మీద చేద్దాం అనుకున్నాను, గోపి గారికి చేద్దాం అనుకున్నాను. అతి అత్యేదో ఆడితే మనం ఆడు బూతులు మాట్లాడితే మన బూతులు మాట్లాడితే ఆ కుక్క కుక్క కుక్కాల్సిందే మనం వచ్చి ఆడుతుంది
ఏం లేదండి, బూతులు మాట్లాడేటట్టుంటేనే వాళ్ళకి ఫోన్లు చేయాలా. బూతులు మాట్లాడడానికి మనం ప్రాణం అప్పదు, మన దేవుని భయం కలిగిన వాళ్ళం.
కోపదో
కాబట్టి పరిశుద్ధాత్మ ప్రేరణ మనకు అలా ఉండదు.
అది
అది పక్కన పెట్టి మనం వాళ్ళని బూతులు తిట్టలేము. తిట్టి మనం అవసరమా మనకి అనిపించింది.
అట్లే. అందుకే నేను ఎప్పుడు కొంచెం ఫోన్ చేసాను.
ఒక్కొక్కసారి ఎవరన్నా రెచ్చగొట్టినప్పుడు బాగా రెచ్చగొట్టి మన దేవుడిని ఏదైనా అన్నప్పుడు నేను కూడా నోరు జారుతుంటా, కానీ చాలా వరకు ఓపిక పట్టి. లేకపోతే నేను అసలు ఈ గలీజ్ వాళ్ళని ఈ మధ్య ఫోన్లు ఎవడన్నా చేసి బూతులు మాట్లాడితే వెంటనే కట్ చేస్తున్నా నేను.
అదే అదే చేసేయాలండి, అలాంటి ఎదవలతో మాట్లాడకూడదండి.
అంతకుముందు అంతకుముందు పోటాపోటీగా రారా చూసుకుందాం అని చెప్పేసి కూర్చునేవాడిని కానీ
కొంతమంది చెప్పారు వాళ్ళతో ఎదవలతో మనకెందుకండి, మీరు కొంచెం దగ్గర ఉండండి అనేది అన్నట్టుంది. అప్పుడు విన్నాను.
చెప్పారు కాబట్టి నేను ఆ పెట్టిన వీడియో కూడా నాకు అది మనసు అంగీకరించి తీసేసాను నేను దాన్ని.
చూసారు కదా.
సో అట్లాగా అది సరిపోయింది. కానీ వీళ్ళకి ఒక పద్ధతి పాడు ఉండదండి. వీళ్ళ బతికే బూతు బతుకు, బూతులో పుట్టి బూతులో పెరిగి బూతులో ఇది చేస్తున్నాం వీళ్ళంతా.
నాకు తెలుసండి. అవునవునండి.
వీళ్ళ బూతే వీళ్ళ భవిష్యత్తు, మనం ఏం చేయలేం, అలాంటి వాళ్ళు వదిలేయటమే.
అంతే
వీళ్ళ బూతే వీళ్ళ భవిష్యత్తు అండి.
అంతే సార్.
అది.
మరి బుక్ ఎప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ తర్వాతే మనం అనుకోవచ్చా?
క్రిస్మస్ తర్వాత ఈ లోపే ఇవ్వమని, ఈ లోపే వచ్చింది అనుకున్నాం కానీ కుదరలేదులేండి.
అది ఎప్పుడు వస్తుందనేది నేను వెయిట్ చేస్తున్నాను.
వాళ్ళు కొంచెం ప్రెస్ వాళ్ళు బాగా బిజీగా ఉండి వాళ్ళని హడావిడి చేయటం ఎందుకులేని మనం అట్లా ఆగాంలే.
వద్దులేండి, వద్దు. వాళ్ళకి ఎప్పుడైతే సఫిషియెంట్గా ఉంటుందో అప్పుడు చూసి లేదు.
అయితే ఇదివరకిలాగా వారాలు నెలలు అట్లా పట్టదులే కానీ అంతా అయిపోయింది కాబట్టి తొందరలోనే వచ్చిద్దండి.
ఓకే okay sir.
Just.
వీలైనంత తొందరగా.
సరే, ఈరోజు మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఫస్ట్ టైం కలిసారు మీరు.
<chuckles> ఓకే. ఓకే.
అంటే వాళ్ళతో తిట్టేసి మీతో మాట్లాడదాం అనుకున్నాను.
ఆ! ఎందుకులేండి మళ్ళీ మీ నోరు మళ్ళీ గబ్బు చేసుకోవడం.
తిట్టి వాళ్ళు డబ్బులు నోరు కోసం వేస్ట్ అనేసి.
మీ నోరు గబ్బు చేసుకోవటం ఎందుకు మళ్ళీ.
అంతే అంతే, అందుకే నేను ఆలోచించాను ఏం చేస్తాను వేస్ట్
హ్మ్. అయన్నీ సోషల్ మీడియాలో ఇలా వీడియోలు కనపడ్డప్పుడు ఏందంటే, మనం దారిన పోతున్నప్పుడు పెంట ఎదురైద్ది చూసారా? పెంట ఎదురైతే ఏం చేస్తాం?
అంతే,
గౌండ్రించి ఉమ్మూసి పక్కెళ్ళిపోతాం.
పక్క తప్పుకుంటాం అంతే అనేసి అనుకున్నాను.
<chuckles> ఈ మీరు చేయాల్సిన పనులు కూడా ఇయ్యే. ఈ బూజు సేనా దెయ్యాలు మీకు ఎదురైతే యాక్టు అని వాడి మొఖాన ఒక ఉమ్మూసి పక్కెళ్ళిపోండి. మీకు అది సేఫు.
అంతే అంతేనండి.
<chuckles> ఓకే. ఓకే. సరేనండి మరి.
Okay sir.
Okay. Thank you అండి. ఫోను చేసినందుకు. బాయ్.